Marwadi licensed Indian Britishers and criminals, వీళ్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఇప్పటికీ telangana రాష్ట్రానికి రోజుకు వందల కోట్ల రూపాయల సరుకులు జిఎస్టీ లేకుండా వస్తున్నాయి. నేను చూపిస్తా రమ్మని చెప్పండి. వాళ్ళ గోడంలలో, వాళ్ళ ట్రాన్స్పోర్ట్లలో ఎందుకు వీళ్ళు చర్య తీసుకోవట్లేరు? జిఎస్టీ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? విజిలెన్స్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? వీళ్ళు ఏమీ చేయరు. ఎందుకంటే విజిలెన్స్ ఆఫీసర్స్ దాడి చేయనియరు రాజకీయ నాయకులు. అట్లాగే జిఎస్టీ ఆఫీసర్స్ మామూలు తీసుకుంటారు కానీ వాళ్ళు దాడులు చేయరు. వాళ్ళ గోడములు, వాళ్ళ షాపులు చెక్ చేస్తే నాణ్యత లేని సరుకులు దొరుకుతాయి, కల్తీ సరుకులు దొరుకుతాయి, జిఎస్టీ లేని మాల్ దొరుకుతుంది. అయినా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు సపోర్ట్ చేస్తాయి, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవు. అయితే ఒక మార్వాడి అతనట, మేము అక్రమంగా సరుకులు అమ్ముతాం, ప్రజల్ని దోచుకుంటాం, మరి మా పాపాలని కడిగేసుకోవటం ఎట్లా అని చెప్పేసి ఒక వాళ్ళ మార్వాడి పెద్ద ఒక పంతులు గారి దగ్గరికి పోయిండట. ఆ పంతులు చెప్పిండట, అరే బాబు నువ్వు ప్రజల్ని దోచుకుంటున్నావు కదా, ఆవుకు మేత పెట్టు, ఆవుకు మేత పెడితే నువ్వు చేసినటువంటి పాపాలన్నీ పోతాయని చెప్పి చెప్పటం వల్ల వాళ్ళు ఆవుకు మేత పెడతారు కానీ మనిషికి ఒక్క రూపాయి కూడా దానం చేయరు. అట్లాంటి వ్యక్తులు ఈ మార్వాడి. కాబట్టి ఈ మార్వాడి ఉద్యమాన్ని ఇంకా విస్తృతపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి, నేను కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉందనుకుంటున్నా, ప్రతి మండలానికి ఒక భవనం కట్టి ఆ భవనంలో ప్రతి కుల వృత్తికి ఒక స్టాల్ ఏర్పాటు చేసేటట్లుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద మనం ఒత్తిడి తీసుకుని వస్తే కొంతమేరకు మన కుల వృత్తులను కాపాడుకునే అవకాశం ఉంటుందని కూడా పెద్దలకు తెలియజేస్తున్నాను. ఆ దిశగా మన అసోసియేషన్ తరఫున కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మెమోరాండం ఇస్తే బాగుంటుంది. కుల వృత్తులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కుల వృత్తుల మీదనే telanganaలో ఉన్నటువంటి అత్యధిక జనాభా ఆధారపడి బ్రతుకుతున్నారు కాబట్టి అలాంటి చర్య ఈ కమిటీ తీసుకుంటుందని ఆశిస్తూ.